కూలోళ్ళుగా బతకాలట. ఇంతకంటే వీళ్ళ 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 తలకాయ అంటే మెడకాయ మీద తలకాయ ఉందో లేదో నాకు మనిషి మెద మనిషి తలకాయలో మెదడున్నోళ్ళు ఇట్లా ఆలోచిస్తాడా? ఎవడైనా ముందుకెళ్ళాలనుకుంటాడు. కానీ మనల్నట రైతు కాకుండా కూలో ఏం చేసిండు? మూడు వ్యవసాయ చట్టాలను తీసి వ్యతిరేకంగా ఢిల్లీలో రైతులు పోరాటం చేశారు. ఈ చట్టాలు మాకొద్దనే దాని గురించి దాదాపు పదమూడు నెలల పాటు మూడు పోరాటం చేస్తే కనీసం నరేంద్ర మోడీ స్పందించలే. ఆ పోరాటంలో ఏడు చనిపోతే ఆ రైతులంతా దేశ రాజధాని ఢిల్లీలో ఆందోళన చేస్తా ఉంటే కందకాలు తవ్విండు, ముళ్ళ కంచెలేసిండు, టియర్ గ్యాస్ను ఉపయోగించిండు, బాష్పవాయువులు ఉపయోగించిండు. చివరికి నరేంద్ర మోడీ వచ్చి ఏం చెప్పిండు తెలుసా? క్షమించండి అన్నాడు, క్షమించండి అన్నాడు. అనుకుంటే వెళ్తా ఉంటే మన కాళ్ళ కింద చీమ వచ్చిందంటే మనం అరే పాపం చీమను చంపకూడదని కొద్దిసేపు ఆగుతాం, అవునా కాదా? మన ఎదురు నరేంద్ర మోడీ ఏడు వందల యాభై మంది రైతుల్ని చంపిన తర్వాత ఏం చెప్పిండు? క్షమించండి, సారీ అని చెప్పిండు, క్షమించండి అని అన్నాడు. అంటే అవగాహన అలాంటిది. ఆయన రాతపూర్వకంగా హామీ ఇచ్చిండు. ఏమని హామీ ఇచ్చిండు? దాదాపు ఐదు వందల సభల్లో మాట్లాడుతూ ఏం చెప్పిండు? స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం C two plus fifty percent అంటే రైతులు పెట్టిన పెట్టుబడికి యాభై శాతం కలిపి నాలుగులో నరేంద్ర మోడీ గారు హామీ ఇచ్చిండు రైతాంగానికి. కానీ ఆయన అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతా ఉంది. కానీ ఇప్పటిదాకా రైతు పర్సెంట్ అనేది అమలు చేయలేదు. ఆ C two plus fifty percent Swaminathan commission ని అమలు చేయాలని ఎవరు చెప్పారు?